చూడు వీళ్ళు ముచ్చట్లు చెప్తారు. ఇక పోలీస్ ఫెయిల్, పెరుగుతున్న క్రైమ్ రేట్, నెలవారీ సమీక్షలు మాయం. రాజధానిలో ఒకే రోజు హై ఐదు హత్యలు, జూన్లో ఇరవై ఆరు, ఏసీబీ సోదాలలో ముప్పై ఐదు మంది పోలీసుల పట్టివేత, ఇప్పటికే ముప్పై మంది పైగా సిఐ ఎస్పై ఎస్ఐల సస్పెన్స్. ఆరు నెలల్లో మూడు నాలుగు చోట్ల మత కల్లోహాలు. సైబర్ క్రైమ్లో రాష్ట్రాల్లో రోజుకు ఐదు కోట్ల దోపిడీ, వరుసగా విఫలమవుతున్న ఇంటెలిజెన్స్ వ్యవస్థ. గంటల్లోకి గంటల్లోకి వెళ్లిన dial hundred response time. Telangana police వ్యవస్థ యాప్లపై హ్యాకర్ల అటాక్, పునరుద్ధరణ లేదు, ఆడిటింగ్తో కాలయాపన అంటూ కూడా చెప్పిన పరిస్థితి. వీళ్ళ వల్ల ఏమైతే పోలీస్ వ్యవస్థ పనే అయిపోయింది. ఇదే రంజిత్ ప్రశ్నితే రంజిత్ని పట్టుకరారు సీసీఎస్లా అంటారు. కానీ వీళ్ళది వీళ్ళు ఏం చేస్తాను ఒకసారి మీరే ఆలోచించాలా తెలంగాణ ప్రాంత బిడ్డలారా. వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళ వల్ల ఏమవుతుంది? ఏం కాదు. తెలంగాణ ప్రాంత వ్యాప్తంగా కూడా వీళ్ళ వల్ల అయ్యేది ఏముంటుంది? ఏముండదు. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు వీళ్ళు ఏం చేస్తున్నారు, ఏం కథ అనేది కూడా ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. పోలీస్ వ్యవస్థ ఎట్లున్నది, పోలీస్ వ్యవస్థకు సంబంధించి ఏం జరుగుతున్నది, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పరిణామాలను చూస్తూ ఉంటే ఎలాంటి పరిణామాలని ఎట్లెట్లున్నాయి అనేది కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు ఇవే. పోలీస్ వ్యవస్థకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా జరుగుతున్న పరిణామాలలో కనీసం సరిగ్గా పనిచేయలేని వ్యవస్థగా కూడా మారిపోయిన పరిస్థితి కనబడుతుంది. సో ఇలాంటి పరిస్థితులలో ఈ పరిస్థితులను ఎట్లా చూడొచ్చు మీరు ఒకసారి మీరే ఆలోచించాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో పూర్తి స్థాయిలో కూడా ఈ జరుగుతున్న పరిణామాలు ఎట్లున్నాయి, ఏం కథ అనేది కూడా ఆలోచించాల్సిన పరిస్థితి. పోలీస్ వ్యవస్థ సరిగ్గా పనిచేయట్లేదు, అది వాస్తవం. ఫెయిల్ అయిపోయింది. ఫ్రెండ్లీ పోలీస్ లేదట వీళ్ళది. ఏం పోలీసు వ్యవస్థ అండి, ఎందుకు వీళ్ళు ఉండి నాకు అర్థమైతలేదు. రాజ్యాంగాన్ని రక్షిస్తున్నారా వీళ్ళు? పోలీసు వ్యవస్థ ఒంటి మీద యూనిఫామ్ వేసుకుని వాడు రివాల్వర్ పెట్టి అత్యాచారం చేస్తాడు, ఇంకోడేమో దొంగతనాలకు దొబ్బి తినడానికి ఏసీబీకి చిక్కుతాడు. ఈ వీళ్ళదో పోలీసు వ్యవస్థ, వీళ్ళదో కథ. ఇప్పుడు ఏం మాట్లాడతారు వీళ్ళ గురించి, సిగ్గుపోతుంది మాట్లాడు. ఇక పండుటాకుల సూటి ప్రశ్న, నాలుగు వేల పింఛన్ ఇంకెప్పుడు, పింఛన్లు పెంచకుంటే ఉద్యమం, జూలైలో విడుదల వారీగా ఆందోళన, కేసీఆర్తో కలిసి సర్కార్పై పోరాటం, బీజేపీ సిపిఐ సిపిఎంను ఆహ్వానిస్తున్నాం, ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ. పింఛన్ నాలుగు వేలు పెంచకపోవడం, పింఛన్కు సంబంధించి సమయానికి ఇవ్వకపోవడంపై ఏంది పూర్తి స్థాయిలో కూడా రోడ్డెక్కిలు. మంగళవారం గోదుల జోగులాంబ గద్వాల జిల్లా అయిన పాత బస్టాండ్ సమీపంలో వృద్ధులు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. నాలుగు వేల పింఛన్ ఎక్కడా? ఇయ్యి నాలుగు వేల పింఛన్ ఇత్తా ఏనడిస్తావు నువ్వు? తులం బంగారం ఆడబా నీ వల్ల అవుతా, అది ఏమిస్తావు ఏమిస్తావు అంటున్నా. మా ఓపిక నశించింది, సమస్యలను తక్షణమే పరిష్కరించాలి, కొత్త ప్రభుత్వమే ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు వేసి చూస్తాం. ఒకటో తేదీన జీతాలు రాజ్యాంగ హక్కు, మిగతా హామీలు ఎప్పుడు నెరవేరుస్తారు? సమస్యలు పరిష్కరించక అంటే పోరాట బాటే, ఉమ్మడి పోరాటానికి కార్యాచరణ సిద్ధం, ఎంప్లాయీస్ జేఏసీ చైర్మన్ జగదీష్ అంటూ.